విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గం భీమునిపట్నం పర్యాటక ప్రాంతంగా ఉన్న భీమిలి బీచ్ లో మత్స్యకారులు వేటను కొనసాగిస్తూ జీవనం సాగిస్తున్నారు. ఈ పరిధిలో వాతావరణ మార్పుల వల్ల, దగ్గరగా ఉన్న ఫ్యాక్టరీలు కాలుష్యం వల్ల సముద్రంలోకి కలుషిత నీరు కలవడంతో సముద్రంలో ఉన్న మత్స్య సంపదకు నష్టం కలుగుతుందని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాతావరణంలో ఉండే మార్పుల వల్ల ఈ కలుషిత వాటరు ఫ్యాక్టరీ వల్ల రావడంతో ఎక్కువగా చేపలు, తాబేళ్లు మృత్యువాత పడుతున్నాయి. మొట్టమొదటిసారిగా డాల్ఫిన్ కొట్టుకు రావడం మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తీరంలో ఎక్కువ పొల్యూషన్ వల్ల, వాతావరణ మార్పుల వల్ల జరుగుతుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొట్టమొదటిసారిగా డాల్ఫిన్ చేప కొట్టుకుని రావడం అందరూ బాధపడుతున్నారు. అరుదుగా కనిపించే ఈ డాల్ఫిన్ చేపలు భీమిలి తీరంలో మొదటిసారిగా చనిపోయి రావడం అందరికీ బాధాకరంగా భావిస్తున్నారు. వెంటనే అధికారులు చర్య తీసుకొని ఫ్యాక్టరీల నుండి వచ్చే రసాయన ఎరువులను సముద్రంలో కలవకుండా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుకుంటున్నారు.
నా పేరు దివాకర్ అండి, భీమిలి వాస్తవ్యుడిని. ఈరోజు భీమునిపట్నం బీచ్లో డాల్ఫిన్ ఒకటి, తాబేళ్ళు ఒక వేరే వేరే చేపలతో కలుపుకున్న ఆ, వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల, గాలిలో ఉండే పొల్యూషన్ వల్ల, నెక్స్ట్ చుట్టుపక్కల ఉండే దివీస్ ఫ్యాక్టరీ తాలూకా పొల్యూషన్ వల్ల ఇట్లాంటివన్నీ. ఫస్ట్ టైం ఇది భీమిలికి డాల్ఫిన్ కొట్టుకు రావడం అనేది చాలా ఫస్ట్ టైం. అరుదుగా కనిపించే చేప మాకు ఈ ఏరియాలో అసలు కనే కనిపించదు. అట్లాంటిది చనిపోయి కొట్టుకు రావడం చాలా బాధాకరమైన విషయం. దీని గురించి కొద్దిగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కానీ, లేదంటే వాతావరణ శాఖ వాళ్ళు కానీ, జరగబోయే మత్స్యకారులకి మంచి జరిగే విధంగా ఈ లోకల్ మత్స్యకారులందరూ ఆ, కొద్దిగా చింతిస్తున్నారు, ఏం జరుగుతుందో ఏంటో తెలియక. ఎందుకంటే చేపలు పడట్లేదని బాధపడుతున్నారు వాళ్ళందరూ. ఈ పొల్యూషన్ వల్ల, లేదంటే గాలిలో ఉండే ఆక్సిజన్ వల్ల, లేదంటే రోలింగ్ పిచ్చింగ్ ఎక్కువ అవడం వల్ల, ఈ దీనివల్ల ఓ, కొద్దిగా దీన్ని ఆ, ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళ తరపు నుంచి అధ్యయనం చేసి మత్స్యకారులకి మంచి.